ఓకే. నిన్న సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశం పెట్టుకోవడం జరిగింది. ప్రధానంగా నీలం మధు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అభ్యర్థి చేయి గుర్తుపై నిన్న మనం చర్చ చేసుకున్నాము. ముఖ్యంగా రెండు మున్సిపాలిటీలు, నాలుగు మండలాలు. రేపు మనకు సాయంత్రం 5 గంటల వరకే ప్రచారకు సంబంధించిన సమయం ఉంటుంది. దాని తర్వాత మనకు పెద్ద ఎత్తున చేసే కార్యక్రమాలు చేసే అవకాశం ఉండదు కాబట్టి, నేను ఇంతకుముందే సంగారెడ్డి టౌన్ సంబంధించిన ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అట్లాగే ఇప్పుడు సదాశివపేట టౌన్ సంబంధించి 26 వార్డులు ఏదైతే ఉన్నాయో, ఈ రోజు రాత్రికి కంప్లీట్ చేయండి ప్రచారం. రేపు ఉదయం నుంచి కూడా రేపు అందరు కూడా ఆ 26 వార్డులలో ఎక్కడిదక్కడనే క్యాండిడేట్ పాంప్లెట్ గింప్లెట్లు మీరు ఏర్పాటు చేసుకొని పనిచేసేసేయండి. అట్లాగే నాలుగు మండలాలకు సంబంధించి, అటు సదాశివపేట మండలంలో అన్ని గ్రామాలకు సంబంధించి కానివ్వండి, కొండాపూర్లో ఉన్న మండలం అన్ని గ్రామాలకు సంబంధించి, కంది మండలంలో అన్ని గ్రామాలకు సంబంధించి, సంగారెడ్డి మండలంలో అన్ని గ్రామాలకు సంబంధించి ఆ ప్రాంతంలో block president, party president, youth Congress, NSUI, SC, ST, BC, minority సెల్కి సంబంధించిన అందరూ కూడా, అట్లాగే రేపు సర్పంచులుగా పోటీ చేసేవాళ్ళు, ఎంపీటీసీలుగా పోటీ చేసేవాళ్ళు, మండల ప్రెసిడెంట్, జెడ్పీటీసీలు పోటీ చేసే నాయకులు అందరూ కూడా నిన్న మీ అందరి ముంగట ముఖాముఖిల సందర్భంలో మనము డైరెక్ట్ గా అభ్యర్థిని చూడకుండా, ఇప్పుడున్న సమయం తక్కువ ఉంది కాబట్టి మనమందరం కూడా, మీరందరూ కూడా మీ మీ గ్రామాలలో అందరూ కూడా డైరెక్ట్ గా అక్కడున్న కార్యకర్తలు, నాయకులు, ప్రజలు కన్విన్స్ చేసే విధంగా, బూత్ ఖర్చులకు సంబంధించిన ఖర్చులు కూడా స్వయంగా మీరే అంతా పెట్టుకొని చేయాలనే ఒక సూచన మీ అందరూ కూడా చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా అది సీరియస్ గా మీరు అందరు తీసుకున్నారని నిన్న సమావేశము, నిన్న మీటింగ్, నా యొక్క వాయిస్, నేను చెప్పిన మాటలనే మీరు సీరియస్ గా తీసుకొని పనిచేస్తున్నారని నేను అనుకుంటున్నా. ముఖ్యంగా ఎప్పటికప్పుడు కూడా చేర్యాల ఆంజనేయులతో టోటల్ గా రిపోర్ట్లన్నీ కూడా తెప్పించుకోవడం కూడా జరుగుతుంది. ఏ గ్రామంలో ఎవరు, ఏ రోల్, ఎవరు ఎలాంటి పని చేస్తున్నారు, ఏంది, ఏం సంగతి అనేది మనము గవర్నమెంట్ లో కాంగ్రెస్ పార్టీలో జవాబుదారుగా మిగలాలి, ప్రశ్నగా మిగలొద్దు. ఎట్టి పరిస్థితుల్లో మెజార్టీ ఉండాలి, బీఆర్ఎస్ మీద మెజార్టీ ఉండాలి. వాళ్ళు ఎన్ని డబ్బులు వంచినా మనం అందరం కూడా యాక్టివ్ గా ఉండాలి. అట్లాగే రాజకీయ గొడవలు ఎలాంటివి కూడా పెట్టుకోవద్దని మీ అందరూ కూడా క్లియర్ గా చెప్తున్నాను. మనం సంబంధించింది మన ఓట్లు, ప్రజల ఓట్లు ఎట్లా మనం ఒప్పించుకోవాలి, ప్రజలను కాంగ్రెస్ కు చేకూర్తుకి ఎంపీ అభ్యర్థి నీలం మధుకి ఎట్లా ఓట్లు వేయించుకోవాలని చూడాలి. నేను 11 గంటల తర్వాత మీరందరూ మీ గ్రామాలలో, మీ వార్డులలో ఫ్రీ అయిపోయిన తర్వాత 12, 1, 2, 3, 4 మీ బ్లాక్ ప్రెసిడెంట్లు, పార్టీ ప్రెసిడెంట్లకు మీరు ప్రచారం అంతా పూర్తి చేసుకొని అవకాశం ఉంటే ర్యాలీలు కూడా చేయండి. ఎవరి మండలాల్లో వాళ్ళు బైక్ ర్యాలీ, ఎవరు మున్సిపాలిటీలలో, ప్రధానంగా సదాశివపేట మున్సిపాలిటీ కూడా బైక్ ర్యాలీ చేస్తే కూడా బాగానే ఉంటుంది. Door to door canvassing, bike rally, అట్లే అన్ని మండలాల్లో ఈ డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ పొద్దున బైక్ ర్యాలీ చేసుకున్న తర్వాత తప్పకుండా రేపు మండల ముఖ్య నాయకులు అందరితో విడివిడిగా రేపు మళ్ళీ ఒకసారి నేను డైరెక్ట్ గా కూర్చొని రివ్యూ చేస్తా. అందరూ కూడా ఎవరి వారు గ్రామంలో సొంత ఖర్చులతోటి పకడ్బందీగా, గట్టిగా, సీరియస్ గా నిన్న నేను చెప్పిన మాటల పరిగణన తీసుకొని పనిచేస్తున్నారు, పనిచేస్తారు అని నేను అనుకుంటున్నా. తప్పకుండా రేపు మీ అన్ని పూర్తి అయిన తర్వాత అందరు కూడా ఒక అరగంట అరగంట, నేను అట్లనే ఆంజనేయులు కూడా చెప్పడం జరిగింది. మీరు ఫ్రీ అయిపోయినాక door to door canvassing, bike ర్యాలీలు అన్ని అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా మీ అందరూ కూడా మండలం, ఏ మండలం ఏ మున్సిపాలిటీ ముఖ్య నాయకులతో రేపు సమావేశాన్ని నేను విడివిడిగా చేయడం జరుగుతుంది. దయచేసి ఇక రేపుతో పాటు ఎల్లుండి కానీ పోలింగ్ రోజు కూడా ఎక్కడిదక్కడ అలర్ట్ గా ఉండి, జాగ్రత్తగా ఉండి ప్రజల యొక్క ఎట్లా మనము ఓటు వేయించుకోవాలి, కాంగ్రెస్ చేకూర్పు మీద ఓటు వేయించుకోవాలి, ఎంపీ క్యాండిడేట్ కి మన నియోజకవర్గం 10,000కు మించి బీఆర్ఎస్ మీద 10,000 మీద ఎక్కువ మెజార్టీ తెచ్చుకునే ఒక దాంట్లో పనిచేయాలని చేస్తున్నారని నేను ఆశిస్తూ, రేపు ఖచ్చితంగా ఏదో సమయంలో మీకు చర్యలు అందిన ద్వారా మీకు మా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మనం అందరం రేపు మీరు ఫ్రీ అయినాక ఈ ఎంత ప్రచారాలు అన్ని కూడా పూర్తి అయినాక మనం అందరం కూడా కలుస్తున్నాం ఒకసారి.